మనిషి మనిషిలో, మనసు మనసులో, మాట మాటలో సనాతన ధర్మం అన్నటువంటిది తొణికిసలాడే విధంగా ఉంటుంది. మనం సామాన్య స్థాయిలో ఉన్నాం, ఏం చేయలేమని అనుకోవచ్చు. చేస్తున్నారు. ప్రతి ఒక్కరు చేయాల్సింది చేద్దామా? తప్పకుండా చేద్దాం. ధర్మో రక్షతి రక్షితః అన్నటువంటి దాన్ని సార్థక. సియావర రామచంద్రకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీకృష్ణచంద్ర భగవానికి, భగవద్గీత మాతాకి, శ్రీ సద్గురునాథ్ మహారాజ్కి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. భగవంతుని అనుగ్రహం, గురు పరంపర ఆశీర్వాదం మీ అందరి మీద సంపూర్ణంగా ఉండాలనేసి ప్రార్థిస్తూ ఉన్నాము. హరి ఓం, శుభం భూయాత్.
మాతాజీకి ధన్యవాదాలు. ప్రపంచంలో ఎన్నో నాగరికతలు ఉన్నాయి. మన దేశ నాగరికతతో పాటు ఈజిప్ట్, చైనా నాగరికత, గ్రీకు నాగరికత, రోమన్ నాగరికత, ఇవన్నీ కూడా విధర్మీయులు అంటే ఇస్లాము, క్రైస్తవం పుట్టకముందే చాలా పరిడవిల్లినాయి. ఈ ఎడారి మతాలు ఎప్పుడైతే దౌర్జన్యాలు చేశాయో మొత్తం యూరోప్, ఆగ్నేయాసియా మొత్తం వాళ్ళ కంట్రోల్లోకి పోయింది. ఆ విధర్మాలలోకి వెళ్ళిపోయింది. కానీ భారతదేశాన్ని కూడా వాళ్ళు ఆక్రమించి మతాంతీకరణ చేయాలనుకున్నారు. ఇస్తాను, ఇస్తాను, ఒక్క నిమిషం. కానీ అన్ని మొత్తం ప్రపంచం అంతా కూడా మారింది, కానీ మతాలు ఒక్క భారతదేశం మారలేదు. కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు మనలో, మన బ్లడ్లో ఉంది ఆ ధర్మం, సనాతన ధర్మం. కాబట్టి ఈ రోజు కూడా దాన్ని ఎవరు కూడా పెకిలించలేకపోయారు. సో ఇదే మన యొక్క మనల్ని కాపాడ. వేదాంత గీత శివం పాండులు పూజ్య శ్రీ శ్రీ ఆచార్య అభినవ శంకరానంద స్వామీజీ వారు వారి దివ్య సందేశం అందజేయవలసిందిగా వారికి తెలియజేస్తున్నారు.
గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేదవిభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ముందుగా ఈ ప్రాంత అధిష్టాన దైవమైనటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పాదపద్మములకు నమస్కరిస్తూ శివాయ గురవే నమః. ప్రియ భరతమాత బిడ్డలారా, హిందూ బంధువులారా, ఈ ధర్మ కార్యక్రమాన్ని మొదలు పెట్టే ముందు ఒక్క నిమిషం భగవంతుని నామం స్మరిద్దాం.
నామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ బొల్లవరం గడ్డ భరతమాత అడ్డా నుండి ఎక్కడికి వినిపించాలి? భద్రాచలం మీదుగా అయోధ్య బాలరామునికి వినిపించాలి. దాదాపు 500 సంవత్సరాల తరువాత దివ్యమైన భవ్యమైన రామాలయాన్ని కట్టి బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ చేసుకున్నాం. మనకి ఎంత పుణ్యం ఉందంటే మన తరం ముందు, మన కళ్ళ ముందు బాలరాముని వారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది కాబట్టి ఇక్కడ బొల్లవరం నుండి అయోధ్య వరకు వినిపించాలి రామనామం. గట్టిగా పలుకుతారా? శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. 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 జయ జయ రామ్. జానకీ రమణ గోవింద. ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారు 1925వ సంవత్సరం విజయదశమి రోజున విజయదుర్గాదేవి భరతమాత యొక్క ఆశీస్సులతో పూజ్య హెగ్డే వారు 10 మందితో మొదలుపెట్టినటువంటి సంస్థ గత 100 సంవత్సరాలుగా ఎన్నో ఆటుపోట్లకు ఎదుర్కొని ఎన్నోసార్లు నిషేధించబడి ఈ భరతమాత సేవ చేయటానికి, సనాతన వైదిక హిందూ ధర్మాన్ని రక్షించడానికి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, పూరి జగన్నాథ్ నుండి గుజరాత్ సోమనాథ్ వరకు హిందువులందరినీ ఒకే తాటి మీద నడిపించడానికి 100 సంవత్సరాలుగా పనిచేసినటువంటి సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్. ఈ సంస్థ ఈరోజు గత 100 సంవత్సరాలలో దాదాపు 72,000 శాఖలతో, 50 లక్షల పైగా కరసేవకులతో కేవలం భరతమాతను విశ్వగురువుగా మార్చడమే నా కర్తవ్యం అన్నటువంటి గొప్ప ఆశయంతో నిలవన్నటువంటి సంస్థ ఈరోజు 100 సంవత్సరాల యొక్క శతాబ్ది కార్యక్రమం మన బొల్లవరంలో జరగడం అదృష్టం. ఎందుకంటే మన ధర్మం పేరు సనాతన ధర్మం. సనా అంటే సదా, తన అంటే ఉల్లంది. ఎల్లవేళలా ఎప్పటి నుండి పరమేశ్వరుడు ఉన్నాడో, ఎప్పటి నుండి పంచభూతాలు ఉన్నాయో, ఎప్పటి నుండి సూర్యచంద్రాదులు ఉన్నారో, చివరకు ఆచేంద్ర తారకం ఎప్పటి వరకు సూర్యచంద్రులు ఉంటారో అంతవరకు ఉండే సనాతన వైదిక హిందూ ధర్మం మాత్రమే. అందుకు మనం హిందువులుగా గర్వించాలి. కానీ దురదృష్టవశాత్తు మనకు రెండు రుగ్మతలు వచ్చాయండి మన హిందూ జాతికి. ఒకటి కులపిచ్చి. ఏమిటి? మనము కులాలుగా విడిపోతున్నాం. జాతి అంతా ఏకమై ఆ రోజు సీతారాముల వారిని కలపడానికి ఒక వానర సైన్యం వారధి కట్టినట్లు మనం కూడా భరతమాతను విశ్వగురు స్థానంలో నిలబెట్టాలని మనం ఆలోచించకుండా మనం కులాలుగా విడిపోతున్నాం. ఆ కుల ప్రస్తావన అన్నది ఎక్కడ వేదాల్లో కానీ, ఉపనిషత్తుల్లో కానీ, బ్రహ్మసూత్రాల్లో కానీ, రామాయణ అందరిలో పరమేశ్వరుడు ఉన్నాడు, అందరం భరతమాత బిడ్డలం అన్నది మాత్రమే ఉంది. సాక్షాత్తుగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. చాతురికి సంబంధించినటువంటి భక్తుడు కనకదాస్ వెళ్ళాడు, నేను అభిషేకాన్ని చూడాలి, శ్రీకృష్ణుల వారికి జరుగుతుంది అని. అక్కడ ఉన్నటువంటి అయ్యవాళ్ళు, అయ్యా నువ్వు కృష్ణాభిషేకానికి నువ్వు చూడకూడదు, గర్భగుడిలోకి రాకూడదని బయటికి పంపిస్తే ఆ రోజు కృష్ణయ్య వెనక్కి తిరిగి కిటికీలో వేసుకోవాలి. ఎద్దులు ఒంగోలు జాతివా మన కడప జాతివా స్వామి? ఒక్కటే, హిందువులం బంధువులం, గడపలోనే కులం, గడప దాటితే మేమందరం హిందువులం బంధువులం అన్నటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఎందుకు ఇంత చెప్పాల్సి వస్తుంది, మనం కులంగా విడిపోతుంటే సమస్య ఏమిటంటే, మొన్న మా మఠం ముందర ఒక కుటుంబం ఉందండి, హరిజనుల కుటుంబం. మున్సిపాలిటీ వర్కర్స్ భార్య భర్త కసు ఊడుస్తుంటారు. వాళ్ళకు ఒక్కటే కూతురు, పాప డిగ్రీ చదువుతుంది నంద్యాలలో. వాళ్ళు పరమ భక్తులు లక్ష్మీ నరసింహస్వామికి. అమ్మా ఇలా చేస్తున్నావు, ఏం జరిగింది టీవీలో అది పాటించడానికి నేను వెళితే నా ఉసిరికాయ దీపాన్ని బయటికి పడేసి నన్ను దేవాలయం బయటికి పంపారు స్వామి, అటువంటి దేవుళ్ళు నాకెందుకు అని. చూడండి, మొన్న స్వామీజీల మీటింగ్ జరిగింది తెలంగాణలో. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 30 నుండి 40 లక్షల మంది మన హైందవ ఎన్నికలు వస్తే ఒక్కడు ఈ పార్టీ వాడు అక్కడ నుండి 30 లక్షల మంది మన హైందవ సోదరి సోదరులు మతం మారితే ఎవరు బాధపడాలి? కారణం ఎవరు? దూరం పెట్టడమే కదా. కాబట్టి ఇచ్చి పుచ్చుకునేటప్పుడు మనం కులం చూసుకోవాలి, కానీ గడప దాటితే మనమందరం హిందువులం బంధువులం అన్నటువంటి విషయాన్ని ఇప్పటికైనా మనం తెలుసుకోవాలి. తర్వాత రెండవ కారణం రాజకీయం. ఎక్కడ చూసినా పార్టీ మారితే దేవాలయంలో కమిటీలు మారాలి స్వామి, పార్టీలు మారితే దేవాలయంలో కమిటీలు మారాలి. మొన్న తెలంగాణలో ఒక ఊరికి వెళ్ళాం. స్వామి రంజాన్ మాసంలో మైకు సౌండ్ తగ్గించారు స్వామి, మన చెన్నకేశవ స్వామి అధ్యక్షులు అన్నారు. నేను అధ్యక్షుడిని పిలిపించాను. ఏమండి, వాళ్ళు మన దసరా నవరాత్రుల్లో మైకు సౌండ్ తగ్గిస్తున్నారా 5 సార్లు? మన శివరాత్రికి మైకు సౌండ్ తగ్గిస్తున్నారా? మన వినాయక చవితికి సౌండ్ తగ్గిస్తున్నారా? ఎందుకు మీరు రంజాన్ అని చెన్నకేశవ స్వామి దేవాలయంలో మైకు తగ్గించారంటే వచ్చి అడిగిన వాడు మా పార్టీనే స్వామి అన్నాడు. చూడండి, ఇలా తయారయ్యారు. అంటే నీకు హిందూ ధర్మం ఎక్కువనా, నీకు కులం ఎక్కువనా అంటే నువ్వేమనాలి? నా హిందూ ధర్మమే నాకు ఎక్కువ అనాలి. నీకు హిందూ ధర్మం ఎక్కువనా, రాజకీయం ఎక్కువనా అంటే నువ్వేమనాలి? ఇప్పుడు మన భరతమాత విశ్వగురు స్థానంలో నిలబడుతుంది. అలా కాకుండా మైకుల ముందర కాదు, కులం పక్కన పెట్టాలి, రాజకీయం పక్కన పెట్టాలి, కేవలం సనాతన వైదిక హిందూ ధర్మ రక్షణకే, మన కోసం కాకుండా మీ కింది తరాల కోసం. ఎందుకంటే ఈ కాలం పిల్లలకి ఏమి సంస్కృతి సాంప్రదాయాలు తెలియట్లేదండి. మొన్న మా దగ్గరికి ఒక భజన సంఘం ఆయన ఒక ఆయన వచ్చాడు మీలాగనే. స్వామి నేను 108 భజన పాటలు చూడకుండా పాడుతా స్వామి అన్నాడు. ఎన్ని భజన పాటలు? 108 భజన పాటలు. ఏం స్వామి ఒక శాలువా లేదు, మెడలో దండ వేయరు, లేకుంటే ఒక మూమెంట్ అయ్యారంటే నేను శాలువాలు దండలు మూమెంట్ల స్వామిని కాదు, ఒక ప్రశ్న అడుగుతా చెప్తావా అన్నారు. శివ భజన అడుగుతారా, విష్ణు భజన అడుగుతారా, అయ్యప్ప స్వామి భజన అడుగుతారా, అమ్మవారి భజన అడుగుతారా, ఏ భజన అడుగుతారా అడగండి స్వామి అన్నారు. నేను అవి అడగను. నా ప్రశ్న, నీ మనవనికి ఎన్ని భజన పాటలు వస్తాయి? నీ మనవనికి ఎన్ని భజన పాటలు? నీకు 108 భజన పాటలు వస్తాయి, కానీ నీ మనవనికి ఎన్ని భజన పాటలు వస్తాయంటే నా మనవడు భజనకే రాడు స్వామి అన్నాడు. అదే 108 తులాలు బంగారం నీ ఇంట్లో ఉంటే నీ మనవనికి ఎన్ని తులాలు ఇస్తావు? 108 తులాలు ఇస్తావు. ప్రొద్దుటూరుకు కడపకు మధ్య 108 సెంట్లు స్థలం ఉంటే హైవే మీద నీ మనవనికి ఎన్ని సెంట్లు ఇస్తావు? 108 సెంట్లు స్థలం ఇస్తావు. కానీ మన సనాతన వైదిక ధర్మ గొప్పదనాన్ని, మన దేవీ దేవతల గొప్పదనాన్ని, మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని, ఆచారాన్ని కింది తరానికి నువ్వు ఇవ్వటం లేదు. అందుకే నువ్వు వృద్ధాశ్రమానికి పోతున్నావు చివరిలో. కాబట్టి ఖచ్చితంగా కింది తరానికి నీ సంస్కృతిని, సాంప్రదాయాన్ని, ఆచార వ్యవహారాల్ని ఖచ్చితంగా ఇవ్వవలసినటువంటి బాధ్యత ప్రతి హిందువు మీద ఉంది. ఎందుకంటే ఈరోజు మనం ఉన్నామంటే, ఇంత గొప్పగా మనకు స్వతంత్రంగా ఇన్ని దేవాలయాలు ఇంకా మిగిలి ఉన్నాయంటే ఊరికే మిగలలేదండి. ఆ రోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ తన యొక్క జీవితంలో 27 సంవత్సరాలు యుద్ధం చేశాడు. ఎందుకు చేశాడు? తన రాజ్యాన్ని స్థాపించుకోవడానికి కాదు, సనాతన వైదిక ధర్మాన్ని రక్షించడానికి చేశాడు.
తర్వాత మన భరతమాత ముద్దు బిడ్డ అల్లూరి సీతారామరాజు 20కి పైగా బుల్లెట్లు దిగుతుంటే గుండెలోకి నా కుటుంబం ఏమైపోతుందో అనలేదు, వందే మాతరం అన్నటువంటి మహానుభావుడు అల్లూరి సీతారామరాజు. తర్వాత టంగుటూరి ప్రకాశం పంతులు గారు భరతమాత సర్వతంత్ర స్వతంత్రంగా ఉండాలి, ఒకరి చేతి కిందికి వెళ్ళకూడదు అని గుండుకు గుండె అడ్డపెట్టిన నరసింహారెడ్డి గారు ఉన్నారు. 3000 ఎకరాల పొలం ఉన్నదండి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు పిలిచారు, అయ్యా నీకు 3000 ఎకరాల పొలం ఉంది, నీది నీ దగ్గరే ఉంటుంది, నువ్వు మా కింద పని చేస్తే నీకు పదవి కూడా ఇస్తామంటే, నేను కాదు కదా నా కాలి బ్రొటనవేలు కూడా మీ కింద పని చేయదని. ఈ రోజు వాళ్ళ కింది తరం వాళ్ళు హైదరాబాద్లో వాచ్మెన్లుగా పనిచేస్తున్నారండి. ఆ రోజు 3000 ఎకరాల పొలం ఉన్నటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి వంశం ఈ రోజు ఎక్కడున్నారు? వాచ్మెన్లుగా పనిచేస్తున్నారు. ఎవరి కోసం అంత చేశారంటే భరతమాత కోసం. తర్వాత శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంతో మంది మన దేవాలయం మీదకి దండెత్తి వచ్చినప్పుడు వాళ్ళని ఎదిరించి విజయం సాధించి అహోబిలంలో విజయస్తూపాన్ని ప్రతిష్ఠించినటువంటి వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు. కాబట్టి వారందరి యొక్క త్యాగాలను, వారి యొక్క కష్టాలను మనం మర్చిపోకూడదు. ఈరోజు నాకు డూప్లెక్స్ ఇండ్లు ఉందిలే, మా కొడుకు అమెరికా వీసా ఉందిలే, మాస్టర్ డిగ్రీలు, ఎంఫిల్లు, పిహెచ్డీలు ఉన్నాయంటే సరిపోదు. నీ కొడుకు హిందువుగా ఉన్నాడా? తన బుద్ధిలో హిందుత్వం ఉందా? తన యొక్క శరీర శక్తిని హిందుత్వం కోసం కేటాయిస్తున్నాడా అన్నటువంటి విషయాన్ని మనము ఖచ్చితంగా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఒక్కోసారి బాధలేస్తుందండి చూస్తే. 40,000 దేవాలయాలను కూలగొట్టారు. ఒక్క దేవాలయం, రెండు దేవాలయాలు కాదు, ఎన్ని దేవాలయాలు? 40,000 దేవాలయాలను కూలగొట్టారు. మనకు దగ్గరలో గండికోట ఉంది, చూసారా అందరూ? గండికోటలో దేవాలయాలు ఉన్నాయి కానీ మూల విరాట్లు ఉన్నాయా? లేవు. ఎక్కడున్నాయి? మైలవరం ప్రాజెక్టు తవ్వుతుంటే అక్కడ బయటపడ్డాయి. అది మనం మర్చిపోతామా? కాబట్టి మన దేవీ దేవతల మీద కానీ, మన దేవాలయ వ్యవస్థల మీద కానీ, మన సంస్కృతి సాంప్రదాయాల మీద కానీ ఇప్పటి నుండి ఎవరు ఒక మాట అన్నా మేమందరం హిందువులం, కులాలకు రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక్కటి అవుతాం, ఒక్కటి అవుతున్నామని మనం ఖచ్చితంగా ఈ హిందూ సమ్మేళనం ద్వారా చూపిస్తున్నాం. ఇప్పటికైనా మనం ఎలా ఉండాలంటే భరతమాత బిడ్డల్లాగా, అన్నదమ్ముల్లాగా ఉండాలండి. మనకు భారతంలో అరణ్యవాసానికి పంపించారు కౌరవులు మోసం చేసి పాండవులను. తర్వాత గంధర్వుడు వచ్చి దుర్యోధనుణ్ణి ఏదో గొడవ జరిగితే అదే అరణ్యంలో చెట్టు కట్టేశాడు గంధర్వుడు వచ్చి. భీమునికి తెలిసింది.
ధర్మరాజు దగ్గరకు వచ్చి నవ్వుకుంటాయా, మంచి పని జరిగింది అన్నగారు, దుర్యోధనుడు మనల్ని మోసం చేసి ఇక్కడికి పంపిస్తే వాడిని చెట్టు కట్టేసి మంచి పని చేశాడు గంధర్వుడు అంటే, అప్పుడు ధర్మరాజు అన్నాడు, భీమా, మనకు మనకు మధ్య సమస్యలు వస్తే వాళ్ళు 100 మంది, మనం 5 మంది, కానీ బయటి వాడేస్తే మనం ఎంతమంది? 105 మంది అన్నారు. అలాగనే మనం కూడా ఖచ్చితంగా కేవలం ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కులాల గురించి ఆలోచించండి, కానీ మనమందరం గడప దాటితే హిందువులం, బంధువులం, భరతమాత బిడ్డలం అన్నటువంటి సత్యాన్ని మనం ఎల్లవేళలా మర్చిపోకూడదు. ఇంత గొప్పగా ఈరోజు హిందూ ధర్మం ఉందంటే భాగవతంలో వేదవ్యాసుల వారు రచించారు. దేవతలు కూడా అసూయ పడతారంట మన హిందూ జాతిని, హిందువులను చూసి. ఏమయ్యా ఎందుకు అసూయ పడతారు, మనం ఏమన్నా డబ్బులు బాగా సంపాదిస్తున్నామా, లేకుంటే మా డూప్లెక్స్ ఇల్లు చూసి అసూయ పడతారంటే అవి కాదు. ఎంత గొప్ప వాళ్ళంటే వాళ్ళు సనాతన వైదిక హిందూ ధర్మంలో పుట్టారు, భరత భూమిలో పుట్టారు. 18 శక్తిపీఠాలు, 12 జ్యోతిర్లింగాలు, ఎంతో మంది ఋషులు పుట్టినటువంటి భూమి ఇది. ఎన్నో కైంకర్యాలు దేవుళ్ళకు చేయొచ్చు, పూజ చేయొచ్చు, అభిషేకం చేయొచ్చు, ఆకు పూజ చేయొచ్చు, అర్చనలు చేయొచ్చు, పెళ్లిళ్ళు చేయొచ్చు. ఇన్ని చేసే అవకాశం ఆ భరత భూమిలో హిందువులకే ఉందే, మాకు లేదే అని పైలోకాల్లో ఉన్నటువంటి దేవతలు అసూయపడతారంటాము. సెల్లులు తీసుకొని వాట్సాప్లు తిప్పాలా, టెలిగ్రామ్లు తిప్పాలా, ఫేస్బుక్లు తిప్పాలా, జబర్దస్త్ చూడాలా. నీ జీవితము బస్తీ నుంచి పోతుందని మర్చిపోతున్నావు. కాబట్టి ఇప్పటికైనా మనం నిద్ర మేల్కోవాలి, హిందువులందరం ఏకం కావాలి, హిందువులం హిందువులుగా మనం గర్వించాలి, మనం తెలుసుకున్నటువంటి ధర్మాన్ని మనం పాటించాలి, తర్వాత కింది తరానికి అందించాల్సినటువంటి బాధ్యత మనకే ఉంది. అందుకే 3P principle, protect your dharma. నీ యొక్క శాస్త్రాల మీద కానీ, నీ యొక్క గురు పరంపర మీద కానీ, నీ దేవాలయం మీద కానీ, నీ ఆచారాల మీద కానీ, నీ సంస్కృతి సాంప్రదాయాల మీద కానీ, లేకుంటే హిందుత్వం కోసం కష్టపడుతున్నటువంటి హిందూ సంస్థల మీద కానీ ఎవడైనా బిడ్డ దీపు చంద్ర దాస్. మనం ఒక్కటే చెప్పదలుచుకున్నాం, సర్వే జన సుఖినో భవంతు అన్నటువంటి ఏకైక ధర్మం మన హిందూ ధర్మం. శంనో అస్తు ద్విపదేహే శం చతుష్పదేహే అన్నది అంటే రెండు కాళ్ళు ఉన్నటువంటి ప్రతి పక్షి సంతోషంగా ఉండాలి, నాలుగు కాళ్ళు ఉన్నటువంటి ప్రతి జంతువు సంతోషంగా ఉండాలి అని ప్రపంచ శాంతిని వసుదైక కుటుంబకం అనే ధర్మం మన హిందూ ధర్మం. కానీ మన సహనం నశించిన రోజు, మన సనాతన వైదిక ధర్మానికి ఏదైనా కీడు వస్తుంది అని తెలిసిన రోజు, మన భారతమాత కీర్తికి ఏదైనా ఒక మచ్చ కలుగుతుంది అన్న రోజు, ఎలాగైతే హనుమంతుల వారి తోక అంటిస్తే లంకను కాల్చాడో, మన సనాతన ధర్మం జోలికి వస్తే లంక లాంటి దహనమే జరుగుతుంది అని మరి ఒకసారి నేను చెబుతున్నాను. కాబట్టి ఈ రకంగా మనమందరం కులాలకు, రాజకీయాలకు అతీతంగా గొప్పదైనటువంటి భరతమాత సేవలో సనాతన వైదిక ధర్మాన్ని మేక్ సనాతన ధర్మ గ్రేట్ అగైన్ అన్నట్లుగా మళ్ళీ ఒకసారి విశ్వగురు స్థానంలో మనమే మనం నిలబెట్టాలి మన ధర్మాన్ని అని కోరుకుంటూ, అటువైపుగా మన బుద్ధి, మనస్సు, శరీరం ముందుకు వెళ్ళాలని ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని మరియు దేవీ దేవతలను మరియు సర్వ గురు పరంపరను కోరుతూ సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. స్వస్తి.
ఈశ్వరెడ్డి గారు, తర్వాత మన దండ్రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, తర్వాత మన చాడా లక్ష్మీరెడ్డి గారు బుడ్డాపల్ల, ఆయన రిటైర్డ్ ప్రిన్సిపల్, తర్వాత మన మల్లారెడ్డి చిరెడ్డి మల్లారెడ్డి, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ అమౌంట్ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కాబట్టి ఇంకా తదుపరి చివరిగా అద్భుతమైనటువంటి ప్రతిభావంతులు, ముఖ్య వక్త, ఆర్ఎస్ఎస్ ప్రాంత సద్భావనా ప్రముఖ్ శ్రీ ఓలేటి సత్యనారాయణ గారు వారి యొక్క దివ్య సందేశాన్ని ఇవ్వవలసిందిగా మిక్కిలి ప్రార్థిస్తున్నాము. Thank you.
ఓం. శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే. స్వామి వివేకానంద లాంటి సింహ గర్జనలతోటి ఈనాడు మన అందరినీ కూడా ఉత్తేజపరిచినటువంటి పూజ్య స్వామీజీ జగన్మాత స్థానంలో నిలబడి మనందరికీ హిందుత్వాన్ని గురించి ఉద్బోధ చేసినటువంటి మాతాశ్రీ, ప్రత్యక్షంగా సంఘంతో పరిచయం లేకపోయినప్పటికీ, కార్యకర్తలు కాకపోయినప్పటికీ తమ జీవితంలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ కార్యకర్తలు చేస్తున్నటువంటి పని, కృషి. ఈ 100 సంవత్సరాలలో హిందూ సమాజము ఆర్ఎస్ఎస్ని ప్రార్థించుకోవడం కోసము ఏ విధమైనటువంటి ప్రయత్నము చేయాలి అనే ఉద్బోధ చేయించడం కోసమని అనేక మంది తపశ్శాలులైనటువంటి మహానుభావుల చేత ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తున్నారు. ఈ కేవలము ఈ వారం 15 రోజులలో దేశం మొత్తం మీద 1,25,000 స్థలాలలో అనేక వేల మందితోటి, అంటే ఆ రక్తంతో మాత్రమే వీటిని ముడివేస్తానని చెప్పాను ఆ రోజున. ఇవాళ కూడా ఆ మాటకే నేను కట్టుబడి ఉన్నాను. నా భర్తల్ని రాజీ పడిపోయి, కానీ నా భర్తలు నాకు ప్రసాదించిన 5 కుమారులు నాకున్నారు.
నా భర్తను నేను శాసించలేను, నాకంటే పెద్దవాళ్ళు వాళ్ళు, నాకు స్వాములు వాళ్ళు, కానీ నా కుమారుల్ని నేను తయారు చేసుకున్నాను, వాళ్ళని శాసించగలను, వాళ్ళని ఏమి చెప్పాలో ఏ రకంగా చెప్పాలో చెప్పి తయారు చేసుకున్నాను నేను వాళ్ళని. నా భర్తల్ని రాజీ పడిపోయి నా ఐదుగురు కుమారులతో కలిపి ఏ సేనావాహిని లేకుండా నేను ఒక్కదాన్ని రణరంగంలో నిలబడి జరిగిన పరాభవానికి ప్రతీకారాన్ని తీర్చుకుంటాను. ఇది కదా ద్రౌపది అంటే, ఇది కదా హైందవ స్త్రీ అంటే. తనకి జరిగిన అవమానం కాదు, ఇక ఏ స్త్రీకి ఇలాంటి అవమానం జరగకూడదు భారతదేశంలో. ఇది ఆమె కోరుకున్నది. లంకా నగరంలో ఒంటరిగా ఉన్నటువంటి సీతమ్మ తల్లి దగ్గరికి వచ్చి ఆంజనేయ స్వామి అడుగుతుంటే సీతమ్మ తల్లి ఏం చెప్పింది? అమ్మా, నిన్ను తీసుకుని వెళ్ళిపోతాను, ముందు నువ్వు ఇక్కడ ఉన్నట్టయితే మాకు భయంగా ఉంటుంది, మేము యుద్ధం చేస్తుంటే నిన్నేం చేస్తాడో రావణాసురుడు అనిపిస్తుంది, అందుకనమ్మా నువ్వు నా భుజాల మీద ఎక్కితే ముందు నేను తీసుకెళ్ళిపోతాము, ఆ తర్వాత మేము గొడవలు చూసుకుంటాం. అరగంట సేపు వాదన తర్వాత సీతమ్మ తల్లి ఏం చెప్పింది ఆంజనేయ స్వామికి? ఇవన్నీ అక్కర్లేదు హనుమా, నేను ఒక మాట చెప్తున్నాను, నాలాంటి స్త్రీలని ఎన్ని వేల మందిని చెరబెట్టారో ఈ దుర్మార్గులు, ఎన్ని లక్షల కుటుంబాన్ని సర్వనాశనం చేశారో, ఎంతమంది భర్తల ఎదురుగుండా వాళ్ళ యొక్క స్త్రీల మానాల్ని భంగం చేశారో, అలాంటి వాళ్ళందరికీ నాయకుడు వాడు. వీడిని చూసుకొని విర్రవీగిపోతున్నారు వాళ్ళు, వీడిని చూసుకొని రెచ్చిపోతున్నారు, పెట్టరేగిపోతున్నారు. నాకు చేతకాక వచ్చాననుకుంటున్నావా? నేను కనుక కనులేదో చేస్తే రావణాసురుడు ఆ రోజునే భస్మం అయిపోయి ఉండేవాడు. కానీ నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా? తన భార్యకి జరిగినటువంటి అవమానానికి కాకి మీద బ్రహ్మాస్త్రం వేసిన వాడు నా భర్త. ఇవాళ లోకకంటకుడైనటువంటి రావణాసురుడిని సంహరించి సగౌరవంగా తన భార్యను తీసుకువెళ్ళేటటువంటి కీర్తి సంపన్నుడు నా భర్త కావాలి అని. భారతదేశంలో ఉన్నటువంటి ఏ భర్త అయినప్పటికీ కూడా తన భార్యని మాన సంరక్షణలో ప్రాణాలైనా కోల్పోవచ్చు, కానీ తను బతికి ఉండగా తన స్త్రీ మానం అపహరించబడకూడదని నిశ్చయంతో బతకాలని, అక్షాత్రంతో బతకాలని, దానికోసమని నేను అడుగుతున్నాను. అందుకోసమని నేను లంకానగరాన్ని దాటి రాను, నేను ఇక్కడ జ్యేష్ఠాదేవిగానే ఉంటాను. రాముడు రావాల్సిందే, వాడి తల కొట్టాల్సిందే, నన్ను తీసుకువెళ్లాల్సిందే. సీతమ్మ తల్లిని చూపెడుతున్నప్పుడు, ఆ విగ్రహాన్ని చూపెడుతున్నప్పుడు, ఆమె కథ చెబుతున్నప్పుడు మన సంతానానికి ఈ మాట చెబుతున్నామా చెబుతున్నాం లేదా బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. కాబట్టి తనకు ఉండేటటువంటి లక్ష్య శాఖల్లో పిల్లలకి కావచ్చు, కుర్రవాళ్ళకి కావచ్చు, సేవికా సభ ద్వారా యువతలకు కావచ్చు, ఇలాంటి బోధలు చేస్తున్నది. జీవితంలో ఒక కుటుంబ విలువల్ని ఆచరించేటటువంటి వ్యక్తుల్ని నిర్మాణం చేసే ప్రయత్నం చేస్తుంది. సమరసత గురించి చెప్పారు ఇందాక స్వామి. రామానుజుల కంటే సమరసత గురించి చెప్పేవాళ్ళు ఎవరు? శంకరాచార్యుల కంటే సమరసత గురించి చెప్పేవాళ్ళు ఎవరు? అనాథ ప్రేత సంస్కారాన్ని చేసినటువంటి స్వామీజీ హరిజనుడి యొక్క శవము కొట్టుకుపోతుంటే నదిలో రామానుజుల వారు స్వయంగా దాన్ని తీసుకువచ్చి దహనం చేశారు.
స్వామి పాపము కదా అని అడిగిన శిష్యులుగా ఏం చెప్పారు?
దీనికి కూడా హిందూ బొల్లవరం బస్తీ హిందూ సమ్మేళనం కార్యక్రమం తరపున ధన్యవాదాలు తెలుపుకున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో ఎంతో మంది దాతలు మనకి సహాయం చేశారు. ఆ దాతలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకున్నామండి. అలాగే ధన్యవాదాలు తెలుపుకున్నామండి. రాబోయే కాలంలో ఇలాంటి సమ్మేళనాలు మరెన్నో మనం జరుపుకోవాలని ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి.
మరి ముఖ్యంగా పోలీస్ శాఖ వారికి ఈ యొక్క సమ్మేళనంలో మీ వంతు సహాయ సహకారం సేవలు అందించిన ప్రొద్దుటూరు పోలీస్ శాఖ వారికి, sub divisional police officer, circle inspector, station officer, మరి ఇతర పోలీస్ సిబ్బందికి ధన్యవాదాలు సుమాంజలి. అదేవిధంగా మరీ ముఖ్యంగా స్వామి దేవస్థాన కమిటీ సభ్యులకు ఈ ప్రాంగణాన్ని, పవిత్ర ప్రాంగణాన్ని ఈ మహాకార్యానికి అందించినందుకు మీ
కొంచెం జరగండి, ముందుకు రండి. అక్కడే. Right, ready.
Sir, మీరు మీ ముగ్గురు కొద్దిగా వెనక్కి.